అల్లూరి జిల్లా అరకు వ్యాలీ మిలాద్ ఉన్ నబీ మహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా అరకు వ్యాలీలో ముస్లిం సహోదరులందరూ భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ముస్లిం పెద్దలు మరియు ప్రవక్తలు ఈ యొక్క గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబం మంచి ఆరోగ్యంతోనే సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ముస్లిం సోదరులు ప్రవక్తలు ఈ యొక్క అరకు ర్యాలీలో భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం అల్లాని మనస్ఫూర్తిగా స్మరించి ప్రతి ఒక్క కుటుంబాలు చల్లగా ఉండాలని ప్రార్థనలు నిర్వహించారు. ఆ అల్లా అందరికీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు.
मोहम्मद सारे अच्छों में अच्छा समझिए जिसे, सारे अच्छों में अच्छा समझिए जिसे, है उस अच्छों से अच्छा हमारा नबी, उस अच्छों से अच्छा हमारा नबी। क्या खबर कितने तारे किए छुप गए, क्या खबर कितने तारे किए छुप गए, पर न डूबे न डूबा हमारा।
వరహమతుల్లాహి వబరకాతుహు. అందరు ముస్లిమ్స్ తరఫు నుంచి నేను ఇవాళ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి పుట్టినరోజు చాలా ఘనంగా జరుపుకున్నాం. అందరూ కూడా సహకరించారు, పోలీసు వారు కానీ మీడియాలు కానీ ఇక్కడ ఉన్న హిందూ సోదరులు కూడా మాకు సహకరించేసి ఇవాళ అరకు వ్యాలీలో చాలా ఎంత ఘనంగా ఎప్పుడూ అనుకోలేదు, కానీ ఈ సంవత్సరం చాలా ఘనంగా జరిగింది. అందరూ బాగుండాలని ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నడుపుతారు, నడిచిన దారి మీద మనం నడాలని కోరుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
సోదరులందరికీ ఈద్ మిలాదున్ నబీ ఈ యొక్క శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు పండుగ జరుపుకోవడానికి మా ముఖ్య ముఖ్యమైన కారణం ఏంటంటే, మదీనా పట్టణానికి అధినేత అయినటువంటి మహమ్మద్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి గారు ఈరోజు జన్మించిన రోజు. అలాగే ప్రవక్తలకే ప్రవక్త, ప్రవక్తలకే పండితుడైనటువంటి ఆయన పు- పుట్టినరోజుని ఈరోజు అరకువేలిలో చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా శాంతియుతంగా జీవించాలనేది ఆయన యొక్క ఆ, సంకల్పం. కాబట్టి అందరూ ఆయన యొక్క ఆయన యొక్క ఆచర ఆయన యొక్క సిద్ధాంతాలని ఆచరిస్తూ ప్ర- అందరూ శాంతి మార్గంలో నడుస్తూ అందరూ కలిసిమెలిసి సంతోషంగా జీవించాలని కోరుకుంటున్నాను.